సమ్మర్ హాలిడేస్లో మేము తిరిగిన దేవాలయాలు, ప్రదేశాలు అన్నమాట. ఇది లాస్ట్ వీడియో. ఇందులోనే తిరుపతికి వెళ్ళాము. తిరుపతి నుంచి జమ్మలమడుగులో పెళ్ళి ఉంటే అక్కడ జమ్మలమడుగు చుట్టూ మైలవరం ప్రాజెక్టు, గండికోట ఇవన్నీ ఈ వీడియోలో ఉన్నాయన్నమాట. కాణిపాకము అలాగే శ్రీ పరశురామేశ్వర స్వామి వారి దేవాలయం చూసుకొని తిరుపతికి అయితే ఈవినింగ్ 6 కల్లా వెళ్ళాను అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. తిరుపతి దర్శనానికి టికెట్స్ ఉన్నాయని చెప్పి కాల్ చేశారు. అనుకోకుండా దర్శనానికి అయితే వెళ్ళాము. మధ్యాహ్నం 12కి దర్శనం అన్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి కింద తిరుపతిలో కూడా మనకి చూడడానికి ఇస్కాన్ టెంపుల్ బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇస్కాన్ టెంపుల్. ఎప్పుడో 10 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. వెళ్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. మా అబ్బాయి చూడండి దోశ చూశారు కదా, అంత పెద్ద కోను దోశ అనమాట. అది హట్టు దోశ, చాలా పెద్దది. అది తినేలాగా మా అబ్బాయికి అయితే చేయి నొప్పి వచ్చేసిందంట. పైనుంచి కిందకి ఎంత హైట్ ఉందో చూశారు కదా, చాలా పెద్దదమ్మా, నేను ఎప్పుడూ చూడలేదని చెప్పి తిన్నాడు. అది తిన్న తర్వాత చేయి నొప్పి అమ్మా అని కూడా అన్నాడు అనమాట. అంత బాగుంది దోశ అయితే కనుక, చాలా బాగుంది, టేస్ట్ బాగుంది, అలాగే చూడనీకి కూడా బాగుందనమాట. ఇదిగోండి ఇది ఇస్కాన్ టెంపుల్. ఇస్కాన్ టెంపుల్లోకి జస్ట్ బయట మాత్రమే వీడియో తీశాను, టెంపుల్స్లలో వీడియో తీయకూడదు కాబట్టి. ఇప్పుడు పెళ్ళికి ముందు ఈ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినాను అనమాట. మా అక్క కూతురు ఫస్ట్ తలనీలాలు తిరుపతిలో ఇచ్చేటప్పుడు వెళ్ళినాము. అది మా అబ్బాయికి చెప్తూ అక్కడైతే చాలా చేంజెస్ వచ్చాయి, ఇక్కడ ఫోటో దిగాను నేను అని చెప్పి చెప్తూ అక్కడ చిన్న వీడియో అయితే తీశాను. మేము రూమ్ అయితే కనుక కిందనే తీసుకున్నాము, కింద తిరుపతిలోనే. ఎందుకంటే మేము మొత్తం అరుణాచలము అన్నీ చూసుకుంటూ వచ్చాము, లగేజ్ చాలా ఉంది కదా. మనం తిరుపతికి వెళ్ళేటప్పుడు చెక్కింగ్ చాలా ఉంటుంది. ఆ బ్యాగులన్నీ అక్కడ తీసి మనం అన్నీ చెక్కింగ్ చేయాలంటే కనుక చాలా టైం పడుతుంది, ఊరికి ఎందుకని చెప్పి కిందనే అయితే రూమ్ తీసుకున్నాము. అలా తీసుకోవడమే మంచిది కూడా అయ్యింది. చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ ఉందంటే అంత ట్రాఫిక్ ఉంది. మొత్తం అన్ని లగేజ్ అన్నీ కిందనే రూమ్లో పెట్టేసి జస్ట్ హ్యాండ్ బ్యాగ్ ఒకటి పట్టుకొని వెళ్ళామంతే, ఇంకేం తీసుకెళ్ళలేదు కాబట్టి మాకు అసలు ఎక్కువ టైం ఏం పట్టలేదు. చూస్తున్నారు కదా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి. ఎవరైనా సరే వెళ్తున్నాము అంటే కన్నా ముందుగానే కారులో నుంచి దిగి లేడీస్ కానీ ఎవరైనా ఇంకా మనుషులు ఉంటే కన్నా మనం లగేజ్ తీసుకెళ్ళి ముందుగానే చెకింగ్ చేయించేసుకొని స్కాన్ చేయించేసుకొని మనం ముందుకెళ్ళి వెయిట్ చేస్తే ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోతుంది. కరెక్ట్ కారు అక్కడ ఆగిన తర్వాత అప్పుడు లగేజ్ దించుకుంటే మాత్రం చాలా టైం పడుతుందండి. కొంతమంది తెలియక అలా చేస్తున్నారు కూడా. ముందే దిగితే మాత్రం ఈజీగా స్కానింగ్ అయిపోతుంది, అలాగే చెకింగ్ అన్నీ మొత్తం అయిపోతుంది, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. మాకైతే ఇక్కడ ఆల్మోస్ట్ 1 అవర్ దాకా టైం పట్టింది, ఫుల్ ఉన్నారు జనం అయితే కన్నా. ఇంకా అక్కడి నుంచి అయితే తిరుపతికి వెళ్ళిపోయాము. అక్కడ దర్శనం అయితే మాకు చాలా చాలా బాగా జరిగింది. ఎందుకంటే మేము వెళ్ళిన టైం వచ్చేసి ఇండియా పాకిస్తాను యుద్ధం జరుగుతుంది కాబట్టి అప్పుడు జనాలు అనేది తిరుపతికి అయితే చాలా చాలా తక్కువ ఉన్నారంట. అందుకని చెప్పి కరెక్ట్గా ఆ టైంలో మాకు దర్శనానికి టికెట్స్ ఉన్నాయనే కొద్దీ అయితే మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. అక్కడైతే ఇంకా ఏ వీడియో అయితే తీయలేదు. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది, తొందరగా కూడా అయిపోయింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అక్కడి నుంచి ఇంకా వచ్చేసానమాట. ఇంకా మేమైతే మా ఊరు వెళ్ళిపోయి కడపకి, తర్వాత జమ్మలమడుగులో నెక్స్ట్ డే మ్యారేజ్ ఉంటే జమ్మలమడుగుకి వెళ్ళాం అనమాట. ఇది వచ్చేసి మైలవరం అండి, మైలవరం ప్రాజెక్టు. అక్కడికి వెళ్ళాము. జమ్మలమడుగు పెళ్ళి చూసుకొని అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇది కూడా బోటింగ్ చేస్తామంటే బోటింగ్ ఎక్కాము. సాటర్డే సండే అయితే కన్నా జనాలు ఎక్కువ ఉంటారంట, మిగతా డేస్లో చాలా తక్కువగా ఉంటారు. మేము వెళ్ళినప్పుడైతే ఎవరు లేరు, మేమే అనమాట. అక్కడైతే కన్నా బోట్ ఎక్కి ఆ ప్రాజెక్ట్ కాస్త చూపించుకొని తర్వాత వచ్చేసి గండికోటకి వెళ్ళాము. నాలా ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి. జమ్మలమడుగులో పెళ్ళికి ఇంత దూరం వెళ్ళాం కదా, చుట్టూ ఏమైనా ఉన్నాయేమో చూద్దాము అని చెప్పి మా హస్బెండ్ చెప్పాను. అక్కడక్కడ ఏమేమి ఫేమస్ ఉన్నాయా అని చెప్పేసి మైలవరం ప్రాజెక్టు, గండికోట, సరే వెళ్దాము అని చెప్పేసి ఆ రెండు అయితే చూసుకొని అయితే వచ్చాము. ఎలాగో మ్యారేజ్కి వెళ్ళాము, ఆ రోజు ఫ్రీగానే ఉంటాము కాబట్టి ఇలా ఎవరైనా ప్లాన్ చేసుకుంటారా? ఒక చోట ఎక్కడైనా మ్యారేజ్ కానీ ఫంక్షన్ కానీ ఉంది అన్నప్పుడు చుట్టుపక్కల కూడా ఏమైనా ప్రదేశాలు ఉంటే చూడవలసినవి చూసి రావాలి కదా కంపల్సరీ. అలా అయితేనే మనకు టైం కూడా కలిసి వస్తుంది. అదే పండుగ వెళ్ళి చూడాలంటే చూడలేం కదా. మా అబ్బాయి అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేశాడు ఈ మైలవరం ప్రాజెక్టులో బోటింగ్ అయితే కనుక. మైలవరం ప్రాజెక్ట్ నుంచి మేము వెళ్ళింది గండికోట. గండికోట అనేది 10 to 20 మినిట్స్లో మనం గండికోటకి వెళ్ళిపోవచ్చు. గండికోట చాలా చాలా బాగుంటుందండి. మనకు హైదరాబాద్లో గోల్కొండ కోట, అలాగే వరంగల్ డిస్టిక్లో వచ్చి 1000 స్తంభాల గుడి ఉంది కదా, అలాగే ఈ గండికోట కూడా అన్నమాట. చాలా చాలా పాత కట్టడము, పురాతన కాలంలో అనమాట. ఇది 13వ శతాబ్దంలో అనుకుంటాను. ఆ గండికోట కూడా చాలా చాలా బాగుందండి. కాకపోతే మేము వెళ్ళినప్పుడు అక్కడైతే కన్నా కొన్ని క్లోజ్ ఉన్నాయి, గేట్ లాక్ చేసి పెట్టారు. అందులోనూ సమ్మర్ కదా మేము వెళ్ళింది, ఎండ టైం అనమాట. మధ్యాహ్నం టైంలో వెళ్ళాం కాబట్టి అన్నీ అయితే క్లారిటీగా అయితే వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే కండ్లకైతే కనిపించట్లేదు. ఇక్కడ మనకి ఎదురుగానే ఒకటి కనపడుతుంది ఎంట్రన్స్ అయ్యేటప్పుడే, అదంతా మొత్తం చార్మినార్ లుక్ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు అయితే కన్నా ఈ ఇటు సైడ్ ఉన్నదైతే అది క్లోజ్ చేసిందండి. అదైతే కన్నా రాణిగారి గది అన్నారన్నమాట, అక్కడ ఉంటుంది అని చెప్పి నాకు కూడా తెలియదు క్లియర్గా. అదైతే క్లోజ్ చేస్తుంది. ఇంకొకటి చోట వచ్చేసి టెంపుల్ ఉంది అన్నారు. ఇక్కడ చూసారా మసీదు, మసీద్ పక్కనే టెంపుల్ ఇలా ఉన్నాయి. ఈ టెంపుల్లో వచ్చేసి దేవుడి విగ్రహాన్ని అయితే ఎప్పుడోనే దొంగతనం చేశారంట. కానీ లోపలంతా కట్టడం చాలా చాలా బాగుందండి. దేవుడి విగ్రహం లేకపోయినా లోపలైతే లాక్ చేశారు. అంతా అయితే చాలా బాగుంది. ఇప్పుడు వస్తున్న యూట్యూబ్ ఛానల్స్ వల్ల ఈ గండికోట అనేది ఇప్పుడిప్పుడు ఇంకా బాగా పేరు వస్తుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది అంటున్నారు, యూట్యూబ్లలో వీడియోలు చూసి ఇక్కడ కూడా ఒకటి ఉంది చూద్దామని చెప్పి వస్తున్నారు జనాలు అని చెప్పేసి అన్నారనమాట. ఇక్కడ ఈ దేవాలయం చూసారా, ఒక రాయి మీద శిల్పాలు చెక్కారు. మళ్ళీ ఆ రాయి మీద ఇంకొక రాయి పెట్టి శిల్పాలు చెక్కారనమాట. చాలా చాలా బాగుందండి చూడడానికైతే మాత్రం. చూడండి ఎంత పెద్ద ప్లేస్. రాయలసీమలో ఇలాంటివి కూడా ఉన్నాయా అని చాలామందికి తెలియదు అసలు ఉన్నాయా అని. దేవాలయాలు కానీ ఇలాంటి కోటలు కానీ చాలా చాలా అయితే ఉన్నాయి. ఇప్పుడు యూట్యూబ్ల వల్ల కొంచెం కొంచెం తెలుస్తుంది రాయలసీమ గురించి. ముందైతే మాత్రం చాలామందికి తెలియదని నేను అనుకుంటున్నాను. నేను కూడా హైదరాబాద్లో ఎవరితోనా అన్నప్పుడు మాత్రం కొన్ని దేవాలయాలు కూడా అవునా మీ రాయలసీమలో అవన్నీ ఉన్నాయా అని అంటూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో పైన అంతా చూడండి. అస్సలు సమ్మర్లో ఇటువంటి దేవాలయాలకు వెళ్తే మాత్రం చాలా చాలా వేడండి. అక్కడైతే అసలు గాలి ఆడట్లేదు. ఇదిగోండి ఇక్కడ లాక్ వేసింది చూస్తున్నారు కదా. ఇక్కడ అయితే దేవుడి విగ్రహం ఉండేదంట. అక్కడ దొంగతనం చేసినా కానీ అదైతే లాక్ చేసి పెట్టేశారు. ఇంకా అక్కడ అయితే ఏ విగ్రహాలు అయితే ఏం పెట్టలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా చూడండి, ఒక రాయి మీద ఇంకొక రాయి పెట్టి స్తంభాలు కానీ మొత్తం కోట కానీ కట్టడం మొత్తం అలాగే కట్టారు. పిల్లలకి ఇటువంటివి అయితే చూపించాలి. అది ఎక్కడైనా సరే కోటలు కానీ దేవాలయాలు కానీ అన్నీ మొత్తం పిల్లలకైతే ఖచ్చితంగా చూపించాలి. చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా కొన్ని కొన్ని తెలుసుకుంటారు కదా. ఇలాంటివి చూసినప్పుడు పిల్లలకు కూడా అసలు ఎలా కట్టారు ఇది అనేది ఆలోచిస్తారు. చూస్తున్నారు కదా చూడండి, రాయి మీద శిల్పాలు ఎంత నీట్గా చెక్కారో, ఎంత బాగున్నాయో. ఎప్పుడో కట్టిన కట్టడము, ఎప్పుడో చెక్కిన శిల్పాలు చెక్కు చెదరకుండా ఇప్పటికి కూడా ఎంత బాగున్నాయో చూడండి. అసలు చాలా చాలా బాగున్నాయి కదా. ఇది ఎలా కట్టారని మా అబ్బాయి అయితే అసలు ఇళ్ళ కింద నుంచి పైకి మొత్తం రాళ్ళు అన్నీ చూస్తున్నాడు. చూడండి ఎక్కడ సిమెంట్ కూడా వేయలేదని అనిపిస్తుంది. అసలు సిమెంట్ లేకుండా రాయి మీద రాయి పెట్టారనిపించింది. చాలా చాలా బాగున్నాయి కట్టడం అయితే కనుక. హైదరాబాద్లో గోల్కొండ కోట కానీ, వరంగల్లో 1000 స్తంభాల గుడి కానీ, ఇవన్నీ ఏంటంటే ఆ కట్టడాలు అనేటివి చూస్తేనే మనకు అక్కడే ఉండి ఎలా కట్టారా అని ఇలా అనిపిస్తుంది అనమాట. కాకపోతే రాయలసీమలో ఏంటంటే కొంచెం అసలే ఎండలు ఎక్కువ కాబట్టి అక్కడికి వెళ్ళాలంటే కొంచెం సమ్మర్ కన్నా మిగతా టైంలో వెళ్తే మంచిది అనిపించింది. ఇది అంతా చూడండి లాక్ చేస్తున్నారు. అంతేకాక ఇప్పుడైతే కనుక పెన్నా నది రెండు కొండల మధ్యలో కొండను చీల్చుకొని పెన్నా నది వాటర్ పారుతూ ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి కూడా చూస్తున్నారు కదా దారి ఎలా ఉందో, మొత్తం రాలేనండి. చూస్తే ఆ రాళ్ళని చూస్తేనే రాయలసీమ అంటేనే మెయిన్ ముఖ్యంగా రాళ్ళే అనేది చెప్పుకోవచ్చు.
ఆ రాళ్ళ మధ్యలో కట్టడము అవన్నీ చూడండి అసలు ఎలా ఉందో. సమ్మర్ కాకుండా ఎప్పుడైనా సరే వింటర్ సీజన్ కానీ రెయినీ సీజన్లో రెయిన్ పడిన టైము కొంచెం చూసుకొని వెళ్తే కనుక మాత్రం గండికోట వ్యూ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఈ ప్లేస్లో వచ్చేసి మర్యాద రామన్న షూటింగ్ చేశారనమాట. ఆ సినిమా వల్ల కూడా చాలామందికి ఇక్కడ మర్యాద రామన్న షూటింగ్ చేశారు, ఒకసారి వెళ్ళి చూద్దాం అనే టైప్లో కూడా ఆ మర్యాద రామన్న నుంచి కూడా కొంచెం పేరైతే వచ్చింది. అలాగే అంతకుముందు కూడా వచ్చేసి అక్కడ అన్నారు, నాకైతే క్లియర్గా తెలియదు, ఎందుకంటే మూవీ తీసినప్పటికీ మళ్ళీ మనం చూసేటప్పటికి కొన్ని సీన్స్ అనేది అవన్నీ సెట్టింగ్లో చేంజ్ చేస్తారు కదా. అలా ఇక్కడైతే కనుక సాహసం మూవీ ఒకటి, అలాగే భారతీయుడు కూడా తీశారంటే ఇటు సైడ్ అయితే కనుక నాకైతే తెలియదు అన్నారనమాట. అక్కడ వాళ్ళు చెప్పారు ఇక్కడ మూవీ షూటింగ్ జరిగాయి అని చెప్పేసి. మెయిన్ ఏంటంటే మర్యాద రామన్న వల్ల అయితే అందరికి చాలామందికి తెలిసింది అన్నారు. చూస్తున్నారు కదా రాళ్ళన్నీ ఎలా ఉన్నాయో. మా అబ్బాయి అయితే ఆ పైకి ఎక్కేసి ఫుల్ ఎంజాయ్ చేశాడు, ఫుల్ చూశాడు. అమ్మ చూడు రాళ్ళు ఎలా ఉన్నాయో అంటూ చెప్తూ అన్నీ చూపిస్తూ చాలా బాగుంది ఇక్కడ నుంచి చూస్తుంటే వ్యూ అని చెప్పి ఫుల్ అయితే ఎంత బాగుంది. కాకపోతే మేము వెళ్ళింది సమ్మర్ కాబట్టి సమ్మర్ కాకుండా మిగతా టైంలో వెళ్తే ఇంకా వ్యూ అనేది చాలా చూడొచ్చు. ఈ కొండలపైకి ఎక్కేసి చాలామంది అయితే రీల్స్ తీసుకుంటున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. చాలా అక్కడైతే డేంజర్గా అయితే ఏం లేదు, చాలా బాగుంది అక్కడైతే కన్నా. అక్కడ కనపడుతుంది చూడండి, అదే మొత్తం వాటర్ అనమాట. అక్కడ పెన్నా నది వాటర్ అనమాట అక్కడ పారేది. ఈ ప్లేస్లోనే మర్యాద రామన్న షూటింగ్ అయితే జరిగింది అని చెప్పారు అక్కడైతే కన్నా. మళ్ళీ మూవీలో అయితే మనం అంత గుర్తుపట్టలేము ఆ ప్లేసెస్ని. ఇక్కడైతే చాలా మూవీస్ అయితే జరిగాయి. అలాగే ఇక్కడ చూస్తున్నారు చూడండి రాళ్ళు ఎలా కట్టారు. ఆ రాళ్ళు కూడా అప్పుడు కట్టడమే అనమాట. కట్టడం అంటే కట్టడం కాదు, ఒక్క రాయి మీద ఒక రాయి పెట్టుకుంటూ వచ్చారు చూడండి. అసలు ఎక్కడైనా సిమెంట్ ఉందా, మట్టి ఉందా, అవి ఇప్పటికి కూడా ఎంత బాగున్నాయో చూడండి. అవి చూస్తుంటే మనకే వావ్ అనిపించేలా ఉంటుంది కదా. మనం ఇప్పట్లో ఎంత సిమెంట్ వేసి కట్టుకున్నా కానీ ఇండ్లు అనేది కొన్ని ఇయర్స్ అసలు రావట్లేదు. ఇక్కడ చూడండి రాళ్ళతో ఇలా పెట్టినా కానీ ఎంత బాగున్నాయో, ఎప్పటి నుంచో ఎన్ని శతాబ్దాలు చెప్పండి, అంత బాగున్నాయి. ఇక్కడైతే కనుక ఎవరైనా ఖైదీలను బంధించే రూమ్స్ ఉన్నాయి. అక్కడ వీడియో తీసేటప్పుడు నా కంటికి కనిపించింది తీసుకుంటూ వచ్చాను. మొబైల్లో కూడా అసలు కనిపించట్లేదు, సన్లైట్ అంతగా కొడుతుందన్నమాట. అందుకే ఏది అంతగా వీడియో అయితే తీయలేదు. మేమైతే ఇంకొకసారి కూడా వెళ్తే బాగుంటుంది. అక్కడ ఇంకా చూడవలసిన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి. ఇటువంటి సమ్మర్ టైంలో అయితే రాకూడదు అనుకున్నాము, ఎందుకంటే అన్నీ ఎంజాయ్ చేయలేము. అక్కడ కేవ్స్ కూడా ఉన్నాయండి, గుహలు. అవి అయితే కనుక ఇంకా లోపలికి వెళ్ళాలి అంటే ఇంకా బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే అసలు వెళ్ళకూడదని అంటారు. చాలా బాగున్నాయంట అక్కడ కేవ్స్ అయితే కనుక. చూస్తున్నారు అసలు ఈ గండికోటకి వెళ్ళాలంటే కరువు కరువులాగా ఉంటుందండి. అసలు తిప్పుకుంటే వెళ్ళాలి. అసలు అది ఎలా కట్టారా అని అనిపిస్తుంది. కానీ అన్ని సేఫ్టీ తీసుకుంటేనే వాళ్ళు ఎవరైనా దొంగలు వచ్చినా ఎలా వచ్చినా కానీ వీళ్ళు షూట్ చేయడానికి కానీ అన్నింటికీ యూజ్ అయ్యేలాగా కట్టుకున్నారు వాళ్ళు. అసలు ఆ కరువులలో ఎక్కడ దాక్కున్న మనుషులు కనపరారు అనమాట. అలా ఉన్నది ఈ గండికోట అయితే మాత్రం పిల్లలకైతే ఖచ్చితంగా చూపించాలి. అక్కడే అయితే కనుక ఊరు కూడా ఉందండి. ఆ ఊరిలో జనాలు ఉన్నారు. అలాగే అక్కడ వచ్చేసి హరిత రిసార్ట్స్ కూడా ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయన్నమాట. మేమైతే వెళ్ళలేదు కానీ రూమ్స్ చాలా ఉన్నాయంట అక్కడ, హోటల్స్ ఉన్నాయి. ఇంకా మధ్యలో దారిలో వచ్చేటప్పుడు వచ్చేసి హార్స్ రైడింగ్స్ కూడా ఉందండి అక్కడే. చాలా బాగుంది ఆ ప్లేస్ కూడా చక్కగా. అక్కడైతే మా అబ్బాయితో అయితే హార్స్ రైడింగ్ చేయించాము. మా అబ్బాయి అయితే అక్కడ 3 రౌండ్స్ వేసాడు ఒకటేసారి, బాగుందమ్మా అని చెప్పి. అలాగే వాళ్ళైతే కొంచెం స్పీడ్ పెంచమంటే స్పీడ్ కూడా పెంచారు, పరిగెత్తించారనమాట. అది కూడా ఒక హ్యాపీ. పిల్లలకు హార్స్ రైడింగ్ అంటే బాగా ఇష్టం కదా. ఇది ఎప్పుడు చూసినా కార్లు బైక్లు తిరిగేటప్పుడు ఇట్లా హార్స్ రైడింగ్ అంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. దానికి తగ్గట్టు ఇక్కడ వీడియోలో చూడండి, మా అబ్బాయి కూడా గుర్రం ఇలా పరిగెడుతుంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాడు. గండికోట అయితే మాత్రం ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశమే. ఎవరైనా చూడాలనుకుంటే సమ్మర్ కాకుండా మిగతా టైంలో వెళ్ళండి. ఇది జస్ట్ గండికోట ఉంది రాయలసీమలో, వెళ్ళొచ్చు, పిల్లలకు చూపించవచ్చు అని చెప్పి ఒక వీడియో మాత్రం తీశాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా కంప్లీట్గా అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఒక వీడియో అయితే తీస్తాను. ఇదేంటంటే మేము నెక్స్ట్ డే అయితే కడప టు హైదరాబాద్ వచ్చేస్తున్నాం అనమాట. వచ్చేటప్పుడు అయితే ఫుల్ వర్షం పడుతుంది మాకైతే గన. ఎవరైనా సరే రాయలసీమలో వెళ్ళాలి అనుకుంటే ఇది ఒక ప్రదేశం అండి. రాయలసీమ ట్రిప్ వేస్తున్నాము అంటే అక్కడ గండికోట కూడా చూడండి, మైలవరం ప్రాజెక్ట్ చూడండి. మైలవరం ప్రాజెక్టులో అయితే బోటింగ్ ఉంది. ఇంకా అలాగే అక్కడైతే కన్నా కేవ్స్ కూడా ఉన్నాయి. నార్మల్ టైంలో వెళ్తే కన్నా ఇవన్నీ చూసుకోండి. రాయలసీమలో ఇంకా తెలియకపోతే అన్నీ కనుక్కోండి, చాలా చాలా ఉన్నాయి చూడవలసిన ప్రదేశాలు అయితే మాత్రం. రాయలసీమలో ప్రదేశాలు కూడా టూరిస్ట్ ప్లేస్గా మంచి పేరు రావాలని చెప్పి అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా చాలా చాలా ఉన్నాయి. నాకు కుదిరినప్పుడల్లా రాయలసీమ వెళ్ళినప్పుడల్లా ఒక వీడియో తీసి ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి అని అనుకుంటున్నాను. యూట్యూబర్స్ కూడా రాయలసీమ వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు కూడా ఎవరైనా వీడియో చూస్తుంటే కన్నా యూట్యూబర్స్ కూడా చక్కగా రాయలసీమలో కూడా మంచి మంచి ప్లేస్లను కూడా వీడియోలు తీసి అప్లోడ్ చేస్తే తెలియని వాళ్ళు చాలామంది తెలుసుకుంటారు. అలాగే రాయలసీమను ఒకసారి విజిట్ చేస్తారు కదా. ఇంతకీ మీరేమంటారు ఒకసారి కామెంట్ చేయండి.